ఫ్రెండ్స్, గుత్తి కాకరకాయ ఇట్లా చేసుకుంటే ఒక్క కాకరకాయతో అన్నం అంతా తినొచ్చు. ఇది టేస్ట్ ఎంత బాగుంటుందంటే చేదు అసలే ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీని ప్రాసెస్ పెద్దగా ఏమి ఉండదు. మసాలా ప్రిపేర్ చేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. మసాలా ముందుగా కూడా మనం ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో వీడియోలకైతే వెళ్దాం. ఫ్రెండ్స్, ఈ మసాలా కాకరకాయ చేయడానికైతే పొట్టి పొట్టిగా లావుగా ఉన్న కాకరకాయలనే తీసుకోవాలి. ఇట్లాంటి కాకరకాయలు అయితే బాగుంటాయి అన్నట్టు ఈ రెసిపీకి. నేను ఇట్లాంటివి తెచ్చుకున్నాను. ఒక హాఫ్ కేజీ ఉంటాయి ఈ కాకరకాయలు. ఈ కాకరకాయలకు ముందుగా అయితే మనం ఇగో వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే ఒక ఘాటు పెట్టుకోండి, లోపల దాకా దిగాలి. కట్ చేసిన తర్వాత మనం లోపల చూస్తే గింజలు లేకపోతే ఇట్లాగే ఉంచేయాలి. అంటే లేత వాటికి అయితే గింజలు ఉంటాయి కదా, గింజలు ఉంటే మటుకు తీసేయాలి. ఇప్పుడు ఈ కాకరకాయకి లేదు, మరి సెకండ్ కాకరకాయ కట్ చేస్తున్నా కదా, ఇది కొంచెం గింజలు ఉన్నాయి కాబట్టి ఈ గింజలు అనేది తీసేస్తున్నా. గింజలు తీసేస్తే మనం స్టఫింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా లావుగా పొట్టి పొట్టిగా ఉన్న కాకరకాయలు తీసుకుంటే స్టఫింగ్ అనేది ఫిల్ చేసుకోవడానికి మనకు బాగుంటుంది అన్నట్టు. చూస్తున్నారుగా లోపల ఎంత ఉందో మనకి గ్యాపు. ఇలా స్టఫ్ చేసుకోవడానికి మసాలా బాగుంటుంది కాబట్టి ఇట్లాంటి కాకరకాయలు అయితే తీసుకున్నా. ఇంకా అన్ని కాకరకాయలు ఇట్లనే చేసి పెట్టుకోవాలి. కట్ చేసి లోపలంతా తీసేసుకోవాలి. ఇంకా అన్నీ చేయడం అయితే అయిపోయింది. కట్ చేయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని దాంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. లేదు అంటే మనం మజ్జిగతో కూడా చేసుకోవచ్చు, మజ్జిగలో కూడా మనం ఉడికించుకోవచ్చు. అయితే మజ్జిగ లేదు కాబట్టి ఇక్కడ పసుపు, చింతపండు ఈ రెండిట్లలో ఏదన్నా ఆప్షను ఏదో ఒక దాంట్లో మనం ఉడికించుకోవచ్చు. అయితే ఉడికించుకుంటే కాకరకాయలో ఉండే పోషకాలన్నీ అయితే పోతాయి. ఇక్కడ నేనైతే హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుంటున్నా. ఉడికించుకోకుండా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు అనేది చెప్తానండి. ఇప్పుడైతే నేను హై ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్న ఒక జల్లి గంటలోకి తీసి నీరంతా పోతుంది. అంతలోపు మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ ఒక 100 గ్రామ్స్ పల్లీలు, ఒక 2 స్పూన్ల ధనియాలు అయితే వేసుకున్నా. ఇవి బాగా వేగాలి. పల్లీలు సగం వేగిన తర్వాతనే ఇక్కడ ధనియాలు అనేది వేసుకున్నా. ఇక లాస్ట్లో 1 టీ స్పూన్ జీలకర్ర ఉంటుంది, టీ స్పూన్తో కౌంట్ చేసుకుంటే ఒక చిన్న కొబ్బరి ముక్క కూడా వేసుకోవాలి. అయితే జీలకర్ర అనేది తొందరగా వేగుతుంది కాబట్టి లాస్ట్లోనే వేసుకోవాలి. చిన్న కొబ్బరి ముక్క అయితే వేసుకుంటున్నా. ఒక్క నిమిషం పాటు వేయించుకొని ఇవి చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నా. అయితే కొబ్బరి ముక్క నేను కట్ చేయకుండా వేసిన కాబట్టి ఇప్పుడైతే కట్ చేసుకొని వేసుకుంటున్నా మిక్సీ జార్లోకి. తర్వాత పొట్టు తీసిన ఎల్లిపాయలండి, 2 ఎల్లిగడ్డల్ని పొట్టు తీసి వేసుకున్నా. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసి వేసుకోవాలి, ఎక్కువ కాకుండా. అట్లాగే ఒక 2 స్పూన్లు, ఇది 5 ml, దాంతో ఒక 2-3 స్పూన్లు కారం పొడి కూడా వేసుకొని ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం స్మూత్గానే అవ్వాలి. ఇట్లా ముద్దలా అయింది చూసినారా, ఇంకా ప్లేట్లకు వేసుకొని చూపిస్తున్నా. ఇట్లా స్మూత్గా పట్టుకోవాలి. ఇప్పుడు కాకరకాయలని నేను ఇక్కడ ఒక జల్లి గిన్నెలోకి తీసి పెట్టినా కదా, ఇట్లా పెట్టడం వల్ల కాకరకాయలో ఉన్న నీళ్ళన్నీ పోతాయి. ఒకవేళ పోలేదనుకుంటే దులుపరించుకొని లేదంటే గట్టిగా పిండుకోవాలి. నీళ్ళు లేకుండా చూసుకోవాలి కాకరకాయల్లో. ఇప్పుడు ఒక్కో కాకరకాయ తీసుకొని స్టఫ్ చేసుకోవాలి. లోపల దాకా పెట్టి కావాలంటే ఏలుతో ప్రెస్ చేసుకోవాలి. మొత్తం లోపలంతా నిండాలన్నట్టు, అందుకనే చక్కగా స్టఫ్ చేసుకోవాలి వీటిని.
ఈ మసాలా కాకరకాయ చేసుకోవచ్చు. ఎట్లా అంటే కాకరకాయలకు పొట్టు తీయాలి. తీసి సేమ్ ఘాట్ ఇట్లనే పెట్టుకొని ఇంకా అన్ని కాకరకాయలు తీసుకొని అట్లే స్టఫ్ చేసుకోవాలి. ఇంకా కాకరకాయలు ఉడికించి చేసుకున్నాం కదా, ఇప్పుడు అంటే వాటర్లో చింతపండు పసుపు వేసి మజ్జిగతో కూడా ఉడికించుకోవచ్చు. మజ్జిగలో కొంచెం చింతపండు వేసి ఉడికించుకోవచ్చు. ఇంకొకటి, ఉడికించుకుంటే మనకి పోషకాలు పోతాయి అనుకున్నప్పుడు ఉడికించకుండా కూడా మనము పసుపు ఉప్పు తీసుకొని లోపల అంటే మనం ఏది ఘాటు పెట్టుకున్నాం కదా ఆ లోపల కాకరకాయ మొత్తానికి మంచిగా రుద్దాలి. రుద్ది ఒక 1 అవర్ 2 అవర్స్ పక్కన పెట్టేస్తే దీంట్లో వాటర్ ఊరుతుంది. దాన్ని గట్టిగా పిండేసి ఇట్లా స్టఫ్ చేసుకోవాలి. ఇక్కడ అన్ని కాకరకాయలు స్టఫ్ చేసుకున్న తర్వాత కొన్నిటికైతే దారం చుట్టి చూపిస్తున్నా. దారం చుట్టి చేసుకోవచ్చు, దారం చుట్టకుండా కూడా చేసుకోవచ్చు. ఇట్లా చుడితే ఏంటంటే మసాలా అనేది బయటికి రాదు. కానీ మనం జాగ్రత్తగా చేసుకుంటే కట్టకపోయినా కూడా మనకి మసాలా రాదు. అందుకే కొన్ని దారం కట్టి కొన్ని దారం కట్టకుండా చూపిస్తున్నా. ఇవి మనం ఫ్రై చేసుకునేటప్పుడు మనం పెట్టుకునే గిన్నె అనేది వెడల్పుగా ఉండాలి. ఎందుకంటే నూనె మనకి తక్కువగా పడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ ఒకేసారికి మనం ఫ్రై చేసుకోవచ్చు. అందుకంటే నేను వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకున్నా. ఇంకా ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువగానే పడుతుంది కదా మనం ఫ్రై చేసుకున్నప్పుడు. ఇంక అన్ని కాకరకాయలు పెట్టుకొని మనం తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయకు కాడలు అట్లనే ఉన్నాయి కాబట్టి మనం వాటిని కూడా పట్టుకొని మనం తిప్పుకోవచ్చు. మనకు కాలుతుంది అనుకుంటే ఇంకా ఏదైనా చెమట కానీ స్పూన్తో కానీ తిప్పుకోండి. కానీ పెద్దగా వేడేమీ తగలలేదు నాకైతే. నేను కొన్నిటిని అయితే ఇట్లా కాడలు పట్టుకొని తిరిగేసుకున్నా, కొన్నిటిని చిమ్మటతో తిప్పుకున్నా. ఇంకా అన్ని వైపులా మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఇంకా ఫ్రై అయిన తర్వాత వీటిని దారాలన్నీ తీసేయాలి. దారాలు ఈజీగానే వచ్చేస్తాయి మనకి. కాకరకాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని దారం అయితే తీసేస్తున్నా. చూస్తున్నారు కదా దారం ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇంకా కాకరకాయలు స్టఫ్ చేసుకున్నప్పుడు కొంచెం గ్యాప్ అయితే వదిలేసినాము. ఎందుకంటే నిండుగా పెట్టుకుంటే మనం ఫ్రై చేసినప్పుడు మసాలా అంతా ఆయిల్లో పడిపోతుంది. అందుకని కొంచెం గ్యాప్ ఉంచి దారం చుట్టినాం కదా, దారం చుట్టి అంత గ్యాప్ లాగా ఇప్పుడు ఆ గ్యాప్ను ఫిల్ చేసుకుంటున్నా. ఇంకా మసాలా చాలా మిగిలింది మనకి. ఆ మసాలాను మళ్ళీ స్టఫ్ చేసుకొని ఇక్కడ ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుంటున్నా. ఈ మసాలా మిగిలితే మనకి దోశల మీద వేసుకోవచ్చు, వేడి వేడి అన్నంలో తినొచ్చు. మళ్ళీ ఏమన్నా మనం ఫ్రైలు చేసుకున్నప్పుడు కూడా దాంట్లో వేసుకోవచ్చు. ఇది కాకరకాయ మామూలుగా సన్న కట్ చేసి చేసుకుంటాం కదా, దాంట్లో ఆ ఫ్రైలో వేసుకోవచ్చు. గోరు చిక్కుడు, వంకాయ ఇట్లా అన్ని ఫ్రైలలో కూడా ఇది వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి మసాలా గుత్తి కాకరకాయ అయితే రెడీ అయిపోయింది. ఒక్క కాకరకాయతో అన్నం మొత్తం తినొచ్చు, చేదు అసలే ఉండదు.